కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆత్మే పూర్వోక్తేవంగుణ విశేషణ విశిష్టాయాం శుభదిదో శ్రీమాన్ స్మృత గోత్రోద్భవస్య యజమాన్ గోత్రోద్భవస్య పెద్దాపురమల్ల గోత్రోద్భవస్య లక్ష్మీశేఖర్ నామధేయస్య శారదానామధేయస్య భాస్కర్ రెడ్డి నామధేయన మెడ్ప్లస్ వ్యాపార సముదాయ అమ్మా నాన్న అనాథాశ్రమ ప్రాంగణే నూతన అత్యవసర సేవా విభాగ యంత్ర దానార్థం నిత్య ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం నూతన యంత్ర పూజాంచ కరిష్యే. ఓం వందే శంభోమాపదం త్రిపురం వందే జగత్కారణం వందే పన్నకభూషణమృదరం వందే పశూనాం పతిం వందే సూర్యాంకవన్నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. ఓం నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. మనస్పత్యుద్భవేర్దివేర్నానాగంధ సంహితాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం నూతన యంత్రాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధూపమాఘ్రాపయామి గణగణఘంటానాదం శ్రావయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపాన్ని సందర్శయామి. హరిద్రచమయానితం దేవీ కళ్యాణదాని సౌభాగ్యవడ నిత్యం గృహార్థం హరివల్లభే. కుంకుమ అక్కడనే ఉంది. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదమయానితం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. ఓం యాఫల్నీర్యావలా పుష్పయా చ పుష్పినే బృహస్పతిప్రసూతాస్థానో ముంచంత్వగుంహసః. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్తుష్టువాగుంసస్తనూభిః.
చౌటుప్పల్లో ఉన్న అమ్మా నాన్న ఆశ్రమం యొక్క ప్రత్యేకతలు మెడిప్లస్ అధినేత భాస్కర్ రెడ్డి గారి ముందు చెప్పడం జరిగింది. వారు ఈ ఆశ్రమం గురించి తెలుసుకొని స్పందించి వారి సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఈ అంబులెన్స్ను ఆశ్రమం వినియోగం కొరకు పంపేయడం జరిగింది. మెడిప్లస్ అధినేత అయిన భాస్కర్ రెడ్డి గారికి వారి సంస్థ పార్ట్నర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారిని భాస్కర్ రెడ్డి గారిని ఒకసారి ఆశ్రమాన్ని దర్శించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు వారు పంపించిన అంబులెన్స్ యొక్క వాహన పూజ జరిగింది. వారికి మా ఆశ్రమం తరపున అనేక వందనాలు తెలియజేస్తున్నాము. వారిని తప్పనిసరిగా ఈ ఆశ్రమాన్ని దర్శించమని కోరడమైనది. ధన్యవాదాలు.